Hi friends, welcome back to my channel. మిత్రులారా, నా లాస్ట్ వీడియోలో ఆంధ్రప్రదేశ్ 2024కు సంబంధించి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలు ఏమేమి ఉన్నాయో దాని గురించి అయితే వీడియో చేశాను. కాబట్టి ఎవరైనా మీలో చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియో ఒకసారి చూడండి. ఈ వీడియోలో అయితే వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టాలి, ఏ విధంగా పెడితే మీరు అనుకున్న కాలేజీల్లో మీకు నచ్చిన బ్రాంచ్ వస్తుందో కొన్ని టిప్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ టిప్స్ ఏంటో చూడండి. ప్రధానంగా ఎవరైతే ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ వీడియో చూడండి. ఈ వీడియో ఎక్కడ మిస్ కాకండి. ప్రధానంగా మీరు ఇంజనీరింగ్ జాయిన్ అయ్యేటప్పుడు మీ మైండ్లో రెండు ఆప్షన్స్ ఉండాలి. ఒకటి కాలేజ్ ఎంచుకోవాలి, అలాగే బ్రాంచ్ ఎంచుకోవాలి. అయితే ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి కాలేజ్, ఇంకొకటి బ్రాంచ్. ఇలా ఎంచుకున్న తర్వాత మీరు ఏ బ్రాంచ్ ఎంచుకుంటున్నారో ముందుగా మీ మైండ్లో ఉండాలి. అందుకే నేను ప్రతిసారి చెప్తుంటాను, మీకు ఒక గోల్ ఉండాలి. మీరు భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నారో ఒక నిర్దిష్టమైన గోల్ ఉండాలి. ఆ గోల్ ప్రకారమే మీరు బ్రాంచ్ ఎంపిక అనేది చేసుకోవాలి. కాబట్టి ముందుగా మీరు ఏ బ్రాంచ్ అనుకుంటున్నారో ఆ బ్రాంచ్ అనేది ఒక పేపర్ మీద రాసుకోండి. cse అనుకుంటున్నారా, ece అనుకుంటున్నారా, ట్రిపుల్ ఈ అనుకుంటున్నారా, మెకానికల్ అనుకుంటున్నారా, సివిల్ అనుకుంటున్నారా, ఇంకేమైనా అనుకుంటున్నారా, లేదా cse with specialization branches అనుకుంటున్నారా, ఏ బ్రాంచ్ అనుకుంటున్నారో ముందుగా ఒక ఆర్డర్ రాసుకోండి. ఇక్కడ కూడా ఎక్కువ బ్రాంచెస్ అనుకోకండి, ఎందుకంటే ఒక నిర్దిష్టమైన గోల్ కావాలనుకున్నప్పుడు ఏదైనా ఒక బ్రాంచ్ లేదా ఆ బ్రాంచ్ రాకపోతే నెక్స్ట్ బ్రాంచ్ ఏంటి అని ఖచ్చితంగా మీరు అనుకోవాలి. అంతేగాని అది రాకపోతే ఇది, ఇది రాకపోతే అది, నాకు ఈ ర్యాంక్ వచ్చింది, ఈ ర్యాంక్కి ఏ బ్రాంచ్ వస్తుందో అలా కన్ఫ్యూజన్ కాకండి, అలా గందరగోళంలో ఉండకండి. ఇప్పటికైనా మీ బ్రాంచ్ పైన మీకు ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే ఉండాలి. వన్స్ బ్రాంచ్ మీద క్లారిటీ ఉన్న తర్వాత కాలేజెస్కి రండి. ఇక్కడ కూడా అందరూ ప్రధానంగా చేస్తున్న మిస్టేక్స్ ఏంటంటే, నాకు ఎంత ర్యాంక్ వచ్చింది, నాకు ఆ కాలేజ్ వస్తుందో రాదో తెలియదు, ఏ కాలేజీలో వస్తుందో తెలియదు, అవన్నీ మీరు పక్కన పెట్టేసుకోండి. ముందుగా మీరు ఏ కాలేజీలు అనుకుంటున్నారో, టాప్ కాలేజీలు అనుకుంటున్నారా, అటానమస్ కాలేజీలు అనుకుంటున్నారా, నార్మల్ కాలేజీలు అనుకుంటున్నారా, లేదా యూనివర్సిటీ అనుకుంటున్నారా, అవన్నీ ఒక పేపర్ మీద రాసుకోండి, లిస్టులు రాసుకోండి. ఎందుకంటే ఈ వెబ్ ఆప్షన్స్లో మనం ఎన్ని ఆప్షన్స్ అయినా పెట్టుకోవచ్చు. కాబట్టి టాప్ కాలేజెస్ నుంచి లీస్ట్ కాలేజెస్ వరకు మీకు నచ్చిన కాలేజీలన్నీ ఒక లిస్ట్ అయితే రాసుకోండి. సపోజ్ ఫస్ట్ వన్ ఆంధ్ర యూనివర్సిటీ అనుకున్నారు, నెక్స్ట్ jntuh కాకినాడ అనుకున్నారు, నెక్స్ట్ జీవీపీ అనుకున్నారు, నెక్స్ట్ raghu అనుకున్నారు, నెక్స్ట్ జిఎంఆర్ అనుకున్నారు, నెక్స్ట్ అనిట్స్ అనుకున్నారు, నెక్స్ట్ jntuh అనంతపూర్ అనుకున్నారు, నెక్స్ట్ ఆర్జిఎం అనుకున్నారు. ఏవైతే మీరు అనుకుంటున్నారో ఇలా లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. సో ఫస్ట్ ఇక్కడ బ్రాంచ్ కూడా మీరు ఫిక్స్ అవ్వాలి, ఏ బ్రాంచ్ అనుకుంటున్నారు. ఇక్కడ కాలేజీ లిస్ట్ రాసుకోండి. ఈ కాలేజీలో ఒకవేళ మీరు cse బ్రాంచే కావాలనుకుంటే ఫస్ట్ ప్రియారిటీ ఆంధ్ర యూనివర్సిటీలో cse ఇవ్వండి. ఒకవేళ మీరు cse branch ఫిక్స్ అయితే, ఒకవేళ ఆంధ్ర యూనివర్సిటీలో cse రాకపోతే నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి jntuh కాకినాడ అనుకుంటే ఇక్కడ సెకండ్ ఆప్షన్ cse ఇవ్వండి. ఒకవేళ JNTUలో కూడా cse రాకపోతే, ఒకవేళ మీరు బ్రాంచ్ ఫిక్స్ అయితే నెక్స్ట్ ఆప్షన్స్ వచ్చేసి మీకు నచ్చిన కాలేజ్, సపోజ్ జీవీపీ అనుకుంటే థర్డ్ ఆప్షన్ జీవీపీలో cse ఇవ్వండి. ఒకవేళ మీరు అనుకున్న ర్యాంక్కి జీవీపీలో కూడా రాకపోతే నెక్స్ట్ ఒకవేళ మీ కాలేజ్ raghu అనుకుంటే ఫోర్త్ ఆప్షన్ సిఎస్సిలో raghu కి ఇవ్వండి. అలాగే మీరు ఎన్ని కాలేజీలు అనుకుంటున్నారో అన్ని కాలేజీల్లో cse అనేది అలా ఆప్షన్స్ పెట్టుకుంటూ వెళ్ళండి. లేదు కొంతమంది ఆలోచన విధానం ఎలాగుంటుందంటే ఆంధ్ర యూనివర్సిటీ అంటే కాలేజ్ ఫిక్స్ అయిపోయాడు, నాకు ఆంధ్ర యూనివర్సిటీలో ఏ బ్రాంచ్ వచ్చినా జాయిన్ అయిపోతాను అనుకుంటే ఆంధ్ర యూనివర్సిటీ ఫిక్స్. ఆంధ్ర యూనివర్సిటీలో ఫస్ట్ ప్రియారిటీ cse అయితే ఫస్ట్ ప్రియారిటీ cse ఇవ్వండి. సెకండ్ ప్రియారిటీ ఒకవేళ cse రాకపోతే cse స్పెషలైజేషన్ నాకు కావాలనుకుంటే స్పెషలైజేషన్ ఇవ్వండి సెకండ్ ఆప్షన్ కింద. ఒకవేళ స్పెషలైజేషన్ కూడా నాకు రాకపోతే నెక్స్ట్ నా ఆప్షను ఈసీ బ్రాంచ్ అయితే ఈసీ బ్రాంచ్కి ఇవ్వండి. ఒకవేళ ఈసీ బ్రాంచ్ కూడా నాకు రాకపోతే నాకు ట్రిపుల్ ఈ అయినా పర్వాలేదు అనుకుంటే ఫోర్త్ ఆప్షన్ కింద ట్రిపుల్ ఈ బ్రాంచ్ పెట్టండి. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఆంధ్ర యూనివర్సిటీలోనే ఫస్ట్ ఆప్షన్ cse పెట్టాము, cse రాకపోతే స్పెషలైజేషన్ పెట్టుకున్నాం, ఒకవేళ స్పెషలైజేషన్ రాకపోతే ఈసీ పెట్టాము, ఒకవేళ ఈసీ రాకపోతే ట్రిపుల్ ఈ పెట్టాం, ఇలా పెట్టుకుంటూ వెళ్ళాం. అంటే ఇక్కడ మనం కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నాం, బ్రాంచ్కి ఇక్కడ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఏ బ్రాంచ్ వచ్చినా పర్వాలేదు అనేది ప్రియారిటీ బేస్ చేసుకొని ఇచ్చాం. ఇది ఒక పద్ధతి. లేదు ఒకే బ్రాంచ్ నాకు cse నాకు ఎక్కడొచ్చినా పర్వాలేదు అనుకుంటే టాప్ కాలేజీలన్నీ రాసుకొని అన్ని కాలేజీల్లో cse ఫస్ట్ ఆప్షన్ కింద పెట్టుకొని వెళ్ళిపోయండి. ఇంకా కొంతమంది ఆలోచన విధానం ఎలాగుంటుందంటే, ఒకవేళ ఆంధ్ర యూనివర్సిటీలో నాకు cse కావాలి, ఓకే, ఒకవేళ ఆంధ్ర యూనివర్సిటీలో నాకు cse రాకపోతే ఈసీ బ్రాంచ్ వచ్చినా పర్వాలేదు అనుకుంటే సెకండ్ ఆప్షన్ ఈసీ పెట్టాడు. నెక్స్ట్ వచ్చేసి అంటే ఆ రెండు ఆప్షన్స్తోనే అయిపోతుంది. ఏఈలో ఫస్ట్ cse పెట్టాడు, నెక్స్ట్ ece పెట్టుకున్నారు. ఇక్కడ వరకే ఆడు ప్రియారిటీ ఇచ్చాడు. ఒకవేళ ఏఈలో నాకు ece కూడా రాకపోతే ఇంకా ఏఈలో నాకు వేరే బ్రాంచ్ వద్దు, అప్పుడు నేను jntuh కాకినాడకు వెళ్ళిపోతాను. jntuh కాకినాడలో ఫస్ట్ ఆప్షన్ మళ్ళీ cse పెట్టుకున్నాడు. ఒకవేళ అక్కడ కూడా cse రాకపోతే సెకండ్ ఆప్షన్ ఈసీ పెట్టుకున్నాడు. ఓకే, అంటే ఇక్కడ ఏం అబ్జర్వ్ చేస్తున్నాం మనం, ఏఈలో టాప్ బ్రాంచెస్కి రెండింటికి ప్రియారిటీ ఇచ్చాడు. ఆ టాప్ బ్రాంచెస్ ఏఈలో రాకపోతే నెక్స్ట్ జేఎన్టీయూకేలో ఈ టాప్ బ్రాంచెస్ తీసుకున్నాడు. ఒకవేళ ఏఈలో ece రాకపోయినా ఇక్కడ jntuh కాకినాడలో cse వస్తుంది. ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే టాప్ కాలేజీలో cse తీసుకుంటారా, ఆ నెక్స్ట్ కాలేజీలో ఈసీ వచ్చినా పర్వాలేదా, దీనిపై కూడా మీకు క్లారిటీ ఉండాలి. ఎందుకంటే ఇలా క్లారిటీగా ఉన్నప్పుడే మీరు ఆప్షన్స్ అనేవి చాలా క్లియర్గా పెట్టుకోగలుగుతారు. ఇలా పెట్టుకున్నప్పుడే మీరు అనుకున్న కాలేజీల్లో మీరు అనుకున్న బ్రాంచెస్ రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఆప్షన్స్ పెట్టడానికి రెడీ అవుతున్నారో వాళ్ళందరూ ఒక పేపర్ తీసుకొని క్లియర్గా రాసుకోండి. టాప్ కాలేజీలు మీ దృష్టిలో ఏమున్నాయో అవి వరుసగా రాసుకోండి. ఆ టాప్ కాలేజీలో ఏ బ్రాంచ్ పెట్టాలనుకుంటున్నారో ఆ బ్రాంచ్ పెట్టుకుంటూ వెళ్ళండి. సెకండ్, టాప్ కాలేజీలో నాకు ఆ బ్రాంచ్ రాకపోతే నెక్స్ట్ ఆప్షన్ ఏదైనా ఉందనుకుంటే నెక్స్ట్ బ్రాంచ్కి వెళ్ళండి. ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్తే సరిపోతుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే కాలేజీ ప్రియారిటీ ఇస్తున్నారా, బ్రాంచ్ ప్రియారిటీ ఇస్తున్నారా, ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా వేరే ఏ పారామీటర్స్ అవన్నీ మీ మైండ్ నుంచి పక్కన పెట్టేసేయండి. ఒకటి బ్రాంచ్ ఇస్తున్నారా, కాలేజీకి ఇస్తున్నారా? మిత్రులారా, నేను ఇచ్చే సలహా ఏంటంటే, మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్న టాప్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అది యూనివర్సిటీ కానండి, టాప్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజెస్ అవనివ్వండి, లేదా టాప్ ప్రైవేట్ యూనివర్సిటీ అవనివ్వండి, లేదా టాప్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ అవనివ్వండి, అందులో మీకు ప్రధానంగా cse వస్తే జాయిన్ అవ్వండి, లేదు ఈసీ వచ్చినా జాయిన్ అవ్వండి, లేదు ట్రిపుల్ ఈ బ్రాంచ్ వచ్చినా జాయిన్ అవ్వండి, లేదు స్పెషలైజేషన్ బ్రాంచెస్ వచ్చినా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి లక్ష్యం ఏం పెట్టుకుంటున్నారంటే సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళడం. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ 4 బ్రాంచెస్లో మీరు టాప్ కాలేజీలో వస్తే సాఫ్ట్వేర్ జాబ్ అనేది ఈజీగా కొట్టవచ్చు. కాబట్టి మీకు టాప్ కాలేజీల్లో ప్రధానంగా ఇప్పుడు చెప్పిన ఈ 4 బ్రాంచ్లు వస్తే హ్యాపీగా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఒకవేళ మీ లక్ష్యం సాఫ్ట్వేర్ జాబే అయితే ఖచ్చితంగా మీకు ఆ స్కిల్స్ అన్నీ ఆ టాప్ కాలేజీల్లో నేర్పిస్తారు. ఎందుకంటే సపోజ్ టాప్ కాలేజీల్లో ఈసీ లేదా ట్రిపుల్ ఈ వచ్చినా ఒకటే, నార్మల్ కాలేజ్ లేదా లీస్ట్ ప్రియారిటీ ఉన్న కాలేజీలో cse వచ్చినా ఒకటే. ఎందుకంటే నార్మల్ కాలేజీలో cse వచ్చినా మీరు ప్లేస్మెంట్ కొట్టాలంటే చాలా కష్టం. అదే టాప్ కాలేజీలో ఈసీ వచ్చినా ట్రిపుల్ ఈ వచ్చినా మీరు ప్లేస్మెంట్ ఈజీగా కొడతారు. ఎందుకంటే ఇక్కడ ఉండే ట్రైనింగ్ కానీ సిఆర్టీ ట్రైనింగ్, ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీకు ప్లేస్మెంట్స్ కొట్టడానికి స్కిల్స్ అయితే ఉంటాయి. కాబట్టి టాప్ కాలేజెస్లో బ్రాంచ్తో సంబంధం లేకుండా మీరు ప్రియారిటీ ఇవ్వచ్చు. ఇది మీ అందరికి నేను ఇచ్చే సలహా. అన్నట్టు మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను. అదేంటంటే మీకు ఎంత చిన్న ర్యాంక్ వచ్చినా, మీకు ఎంత పెద్ద ర్యాంక్ వచ్చినా, మీరు ఏ కాలేజీలు అయితే టాప్ కాలేజెస్ అనుకుంటున్నారో ఆ కాలేజీలన్నిటికీ వెబ్ ఆప్షన్స్లో మీకు వచ్చిన ప్రియారిటీ కానీ మీరు అనుకున్న బ్రాంచెస్ పెట్టండి. అలాగే వాటితో పాటు కొన్ని నెక్స్ట్ లెవెల్ కాలేజెస్ ఉంటాయి. టాప్ కాలేజెస్ కాకుండా నెక్స్ట్ లెవెల్ కాలేజెస్ ఉంటాయి. వీటిల్లో కూడా కనీసం 3 నుంచి 4 కాలేజీలు ఆప్షన్స్లో పెట్టండి. ఎందుకంటే మీరు టాప్ ర్యాంక్స్లో ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా మీకు టాప్ కాలేజీల్లో సీట్ వచ్చేస్తుంది, అందులో డౌట్ లేదు. సపోజ్ కొంతమందికి 40K నుంచి 80K మధ్యలో ర్యాంక్ వచ్చి ఉంటుంది, 40,000 నుండి 80,000 మధ్యలో ర్యాంక్ వచ్చి ఉంటుంది. వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఇందాక మనం చెప్పినట్టు టాప్ కాలేజీల్లోనే టాప్ బ్రాంచెస్ పెట్టేసి అక్కడితో ఆపేస్తారు, ఇంక వేరే కాలేజీలు ఏం పెట్టరు. ఒకవేళ దురదృష్టం సాత్తు మనకి టాప్ కాలేజీలో cse బ్రాంచ్ కానీ మీరు అనుకున్న బ్రాంచెస్ కానీ రాకపోతే ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్లో మీకు సీట్ ఎక్కడ అలాట్ అవ్వదు. ఎందుకంటే లాస్ట్ ఇయరు, అంతకు ముందు ఇయరు ఈ విధంగా చాలామంది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్మెంట్ వాళ్ళకి ఎక్కడా జరగలేదు. ఈవెన్ కొంతమందికి అయితే 40,000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడా సీట్ అలాట్ అవ్వలేదు. ఎందుకంటే వాళ్ళ టాప్ కాలేజెస్ ఒక టాప్ 10 కాలేజీలో పెట్టేసి ఆపేశారు. బేసిక్గా టాప్ 10 కాలేజీల్లో రావాలంటే మీకు కొంచెం చిన్న ర్యాంక్ అయి ఉండాలి. ఒక 10,000 లోపు లేదా ఒక 15,000 లోపు వస్తే టాప్ కాలేజీలో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అదే 40K వచ్చినప్పుడు మనం అంత ఖచ్చితంగా చెప్పలేము. మేబీ మనకు అదృష్టం ఉంటే రావచ్చు, లేకపోతే రాకపోవచ్చు. కాబట్టి ఎంత చిన్న ర్యాంక్ వచ్చినా పెద్ద ర్యాంక్ వచ్చినా మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు అనుకున్న టాప్ కాలేజీలతో పాటు నెక్స్ట్ లెవెల్ కాలేజీలు కనీసం 3 నుంచి 4 కాలేజెస్ పెట్టండి. ఖచ్చితంగా ఒకవేళ ఎవరికైనా కొంచెం పెద్ద ర్యాంక్ వచ్చి దురదృష్టం శాత్తు టాప్ కాలేజీలో రాకపోతే కనీసం ఈ నెక్స్ట్ లెవెల్ కాలేజీలో అయినా సీట్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. వన్స్ సీట్ అలాట్మెంట్ జరిగిన తర్వాత ఒకవేళ మీరు మార్చుకోవాలంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఎలాగో ఉంటుంది, థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ కూడా ఉంటూనే ఉంటుంది. మనం గత కొన్ని సంవత్సరాల నుంచి కౌన్సిలింగ్ ప్రాసెస్ చూస్తూనే ఉన్నాం. ఫస్ట్ ఫేజ్ ఉంటుంది, సెకండ్ ఫేజ్ ఉంటుంది, థర్డ్ ఫేజ్ ఉంటుంది, కొన్నిసార్లు అయితే మళ్ళీ ఫైనల్ ఫేజ్ అని చెప్పేసి మళ్ళీ ఇంకొక కౌన్సిలింగ్ పెడుతున్నారు. ఏదేమైనా అప్పుడు వరకు వెళ్లకుండా కనీసం సెకండ్ ఫేజ్లో ఏమవుతుందంటే చాలామంది స్లైడ్ అవుతుంటారు. కొంతమంది ఐఐటీస్కి వెళ్ళిపోవడం కానీ, కొంతమంది ఎన్ఐటీస్కి వెళ్ళిపోవడం కానీ, ట్రిపుల్ ఐటీస్కి వెళ్ళడం కానీ జరుగుతుంటుంది. ఎప్పుడైతే టాపర్స్ అందరూ అటు వెళ్ళిపోతున్నారో సెకండ్ ఫేజ్లో వచ్చేసరికి ఈవెన్ మీకు నార్మల్ కాలేజీలు వచ్చినా కానీ మీరు టాప్ కాలేజీల్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే టాప్ కాలేజీలు ఆప్షన్స్ పెట్టిన వాళ్ళు మేబీ ఎన్ఐటీస్కి, ఐఐటీస్కి, ట్రిపుల్ ఐటీస్కి స్లైడ్ అవుతుంటారు ఆ టైంకి. కాబట్టి అట్లీస్ట్ మీకు అప్పటికైనా వస్తుంది. కానీ ఫస్ట్ ఫేజ్లోనే మీరు టాప్ కాలేజీలు పెట్టేస్తే రాకపోతే మీరు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే సీట్ ఎక్కడ అలాట్ కాకపోతే మనకు టెన్షన్ మొదలవుతుంది, అయ్యో నాకు ఈ ర్యాంక్ ఎక్కడ అవ్వలేదు. కొంతమంది తెలివిగా 80,000 వచ్చినా వాళ్ళు నార్మల్ కాలేజీలు కూడా పెట్టుకుంటారు కాబట్టి 80,000 ర్యాంక్ వచ్చినడికైనా ఎక్కడో దగ్గర సీట్ అలాట్ అవుతుంది. కానీ 40,000 వచ్చినోడికి నీకు ఎక్కడ సీట్ అలాట్ అవ్వదు. కాబట్టి మానసికంగా మీరు కొంచెం ఇబ్బందిలో పడిపోతారు, మీకు టెన్షన్ మొదలవుతుంది. కాబట్టి అలాంటి టెన్షన్ పడకుండా ఉండాలంటే టాప్ కాలేజీలతో పాటు కొన్ని నార్మల్ కాలేజీలు కూడా ఆప్షన్స్లో పెట్టండి. కావాలంటే నెక్స్ట్ ఫేజ్లో మీరు స్లైడ్ అవ్వడానికి మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ముందు ఎక్కడో దగ్గర సీట్ అలాట్మెంట్ అయితే మీకు కొంచెం ధైర్యంగా ఉంటుంది.
మిత్రులారా, మీ అందరికీ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఒకవేళ మీకు నచ్చిన కాలేజీల్లో మీకు ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్ వెబ్ ఆప్షన్స్లో అసలు పెట్టొద్దు. కొంతమంది సరదాగాను లేదో ఏదో ఒక దాంట్లో వస్తే అప్పుడు చూద్దాంలే, ఇప్పుడు పెట్టేస్తాంలే అని చాలామంది పెడతా ఉంటారు. అలా పెట్టొద్దు. పొరపాటున మీకు నచ్చిన కాలేజీల్లో మీకు ఇంట్రెస్ట్ లేని బ్రాంచ్ వస్తే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పడతారు. ఆ తర్వాత ఆ కాలేజీలో జాయిన్ అవ్వాలో లేదో అని ఇబ్బంది పడతారు. ఇలాంటి పరిణామాలు ఎన్నో జరిగాయి. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మీకు నేను హెచ్చరిస్తున్నాను, మీకు నచ్చిన కాలేజీల్లో మీకు ఇంట్రెస్ట్ లేని బ్రాంచి వెబ్ కౌన్సిలింగ్లో అస్సలు పెట్టొద్దు. తస్మాత్ జాగ్రత్త.
ఈ పాయింట్ మీ అందరూ దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా పాటించండి. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి నేను చాలామంది విద్యార్థుల్లో ఈ ప్రాబ్లం అయితే చూస్తున్నాను. నా కామెంట్ బాక్స్లో కానీ నాకు వ్యక్తిగతంగా చాలామంది కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకున్నారు. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ మీరు పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ టిప్పు అన్నింటికంటే చాలా ఇంపార్టెంట్. ఇది ఈ టిప్పు అందరూ పాటించండి. మిత్రులారా, ఈ వీడియో మీకు బెనిఫిట్ అవుతుందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించండి. ఇందులో చిన్న చిన్న మిస్టేక్స్ ఏమీ చేయకండి. చిన్న మిస్టేక్స్ చేస్తే దాని తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగానే ఉంటాయి. కాబట్టి ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. మీ అందరికీ ఆల్ the best. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.